ఫ్రెండ్స్, నేను ఈరోజు నెల్లూరు నుంచి చీరాలకి ఈ బస్సులో ప్రయాణం చేయబోతున్నాను. నా ప్రయాణ అనుభవాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. అనుకోకుండా అయితే నా ప్రోగ్రాం చేంజ్ అయింది. నేను బస్సులో వెళ్ళాలనుకున్నాను, కానీ కారులో వెళ్ళాల్సి వస్తుంది. సో నా వ్లాగింగ్ని కారులో కంటిన్యూ చేస్తాను. బస్సు అయితే చాలా బాగుంది, నాకు సూపర్గా నచ్చింది. ఇంటీరియర్ కూడా బాగుంది. ఈయన బస్సు డ్రైవరు. మీ పేరండి?
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్. బస్సు చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. బస్సు చూడండి లోపల ఎంత బాగుందో. ఏసీ బస్సు ఇది. చక్కగా నీట్గా. ఇది ఎస్ఎంఎల్ కంపెనీకి చెందిన బస్సు ఇది. కంప్లీట్ కంపెనీ సీట్లు, పుష్ బ్యాక్ ఉంది. చూసారా, సీట్ ఇలా నొక్కితే వెనక్కి ముందుకు వెళ్తుంది. హ్యాండ్ రెస్ట్ ఉంది. బస్సు అయితే మస్తుగా ఉంది. ఇంటీరియర్ అదిరిపోయింది. సో నేనైతే ఇప్పుడు ఈ బస్సులో ప్రయాణం చేయట్లేదు, ప్రోగ్రామ్ మారింది. నేను కారులో వెళ్ళాల్సి వస్తుంది. సో కారులో వ్లాగింగ్ చేసి కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తాను నా ప్రయాణాన్ని. నేను ప్రయాణం చేయబోయే కారు ఇదే, హోండా అమేజ్. మా కారు అయితే Atmakur bus stand under bridge నుంచి బయలుదేరబోతుంది. మేము ఇప్పుడే బయలుదేరాము. టౌన్ దాటేదాకా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ట్రాఫిక్. సో చూసారా, ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ ఇది. మినీ బైపాస్ వైపు వెళ్ళేది, రైల్వే స్టేషన్ వైపు వెళ్ళేది. సో ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. చూసారా, ఆత్మకూరు బస్ స్టాండ్ వెనక వైపు ఎలా కనిపిస్తుందో. అలాగే చూడండి, మా ప్రయాణం బయలుదేరింది. ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ లారీలు. అదిగోండి రైల్వే స్టేషన్ చూసారా, నెల్లూరు రైల్వే స్టేషన్ని దాటేస్తున్నాం మేము ఇప్పుడు. సో పెన్నా బ్రిడ్జి ఎంటర్ అయ్యామండి. పెన్నా బ్రిడ్జి చూడండి. ఈ పెన్నా బ్రిడ్జి కట్టి దాదాపు 50 సంవత్సరాల పైన అయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది.
इसमें छोटी भी आगो है, इधर ये बड़ी है, इधर पीछे जाती है बड़ी, सामने जाती है छोटी, छोटे छोटे बुलेट हम यहाँ
చూసారా, ఇది వెంకటేశ్వరం ఫ్లైఓవర్ ఇది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ వెళ్ళామంటే బద్వేలు, పొద్దుటూరు, కడప, కర్నూలు అంతా వెళ్తామండి. ఆ రూట్లోంచి మనం లెఫ్ట్, ఇక్కడి నుంచి లెఫ్ట్ కానీ వెళ్తే ఆ కనిపిస్తుంది చూసారా.
ओ हमारे होने काम नहीं हो। बाइक होना तो बाइक चिपके गाड़ा कैसा का तो पाँव से टैकले सामने ठेले गाड़ा ना तो फिर फिरा लेगो
అటు వెళ్ళామంటే బుచ్చిరెడ్డిపాలెం నుంచి బాంబేకి కూడా వెళ్ళొచ్చు. అటు ఆ రూట్ అక్కడ కలుస్తుంది. బాంబే రూట్ అంటారు యాక్చువల్లీ దాన్ని.
जाना अब जरा परवाह।
మేమైతే ఇప్పుడు పడుగుపాడుని దాటి పడుగుపాడు దాటి ఇప్పుడు మేము హైవే ఎక్కబోతున్నాము. ఇనమడుగు సెంటర్ దాటేస్తాము. అదిగోండి, ఇనమడుగు సెంటర్ దాటేసాము. కొత్తగా వేశారు. వెంకటేశ్వరపురం బ్రిడ్జ్ దగ్గర నుంచి నేషనల్ హైవే వరకు రోడ్డు బాగుంది. మధ్య మధ్యలో అక్కడ అక్కడ ఇంకా కంప్లీట్ కావాల్సింది వర్క్. చాలా బాగుంది రోడ్డు, బ్రహ్మాండంగా ఉంది. మేమైతే ఇప్పుడు నేషనల్ హైవే ఎక్కబోతున్నాము. అదిగోండి, నెల్లూరు సిటీలోంచి బయటకు వచ్చే దారి ఇది. అటు ఆ ఫ్లైఓవర్ పై నుంచి రైట్ వెళ్తే, ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ వెళ్తే చెన్నై వైపు వెళ్తాము. ఇప్పుడు లెఫ్ట్ వెళ్తున్నాము కాబట్టి మనం విజయవాడ వైపు వెళ్తాము. మేమైతే నేషనల్ హైవే ఎక్కబోతున్నాము. చూడండి, ఇలా సర్వీస్ రోడ్లోంచి అలా నైస్గా హైవేలో కలిసిపోతాము. ఇదిగోండి, పడుగుపాడు రైల్వే బ్రిడ్జ్ ఇది. దాన్ని దాటేసాము, హైవేలోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు మా దారి మధ్యలో ఒక ఫ్యాక్టరీ కనిపించింది. అది ఏంటా అని చూస్తే సీమెన్స్ గమేసా అని ఉంది. అంటే ఇక్కడ విండ్ మిల్ యొక్క రెక్కలు తయారు చేస్తారు. ఫ్రెండ్స్, నేను మీకు చెప్పాను కదా, అనుకోకుండా నా ప్రయాణం బస్సు నుంచి కారులోకి మారిందని. సో ఇప్పుడు కారులో వెళ్తున్నాను చీరాలకి. దారిలో నా ప్రయాణ విషయాలన్నీ మీతో పంచుకుంటాను. చూడండి, ఇప్పుడే దాదాపు కావలి దగ్గర దగ్గరకు వస్తున్నాము. ఇక్కడ గౌరవరం అనే ఒక ఊరు ఉంది. అక్కడ అన్ని దాబాలకి వాటికి ఫేమస్ ఊరు అది. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, వరుసగా అందరూ ట్రక్కుల వాళ్ళంతా ఇక్కడ ఆపేస్తుంటారు. ఇది ఆర్ఆర్ దాబా అంటారు దీన్ని. ఆర్ఆర్ దాబా చాలా ఫేమస్, చాలా సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ. దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి ఉంది. గౌరవరం ఫ్లైఓవర్ అయితే ఎక్కిపోతున్నాం. మన ప్రయాణంలో ఫస్ట్ టోల్ గేట్ రాబోతుంది ఇప్పుడు గౌరవరం దగ్గర. మన ప్రయాణంలో అయితే ఫస్ట్ టోల్ గేట్ ఎంటర్ అవబోతున్నాము. గౌరవరం టోల్ గేట్ ఇది. టోల్ ఒలిచే గేట్ ఇది. ఇక్కడికి వచ్చారంటే కిలోమీటర్ రూపాయి చెల్లించాల్సిందే మీరు. అందుకే నేను టోల్ గేట్ కాదు, ఇది తోలు ఒలిచే గేట్ అంటాను. సో దాటుతున్నాం మనం ఇప్పుడు. సింగిల్ జర్నీకి 65 రూపీస్.
తోలు ఒలిచారు, ఇప్పుడు కుంకుమ ఉంటున్నారు.
ఫ్రెండ్స్, మన ప్రయాణంలో ఇప్పుడు కావలి ఊరు దాటబోతున్నాం మనము. ముస్కూరు దగ్గర ఉన్నాము. చూడండి, మీకు చూపిస్తాను.
అలా లెఫ్ట్ వెళ్తే ముసునూరు ఊర్లోంచి కావలికి వెళ్తాము. ఇలా రైట్కి వెళ్తే మన హైవేలో మన ప్రయాణం కొనసాగుతుంది. మన నెక్స్ట్ స్టాప్ కావలి బైపాస్ చేసేస్తున్నాము. నెక్స్ట్ స్టాప్ మనది ఎక్కడ ఫస్ట్ సింగరాయకొండ రావచ్చు. అవన్నీ బైపాస్లు అన్నీ. మేమైతే ఇప్పుడు అంత బైపాస్ చేస్తున్నాము. టౌన్లోకి వెళ్ళే ఉద్దేశం లేదు. టైంకి చేరుకోవాలి చీరాలకి. దానికోసమని ఈ ప్రయాణం బైపాస్లోనే చేస్తున్నాము. Bye bye Musunuru. ఇప్పుడు దీన్ని దాటి కొంచెం ముందుకు వెళ్తే కావలి వచ్చేస్తుంది. కావలి కూడా టాటా చెప్పేద్దాం. ఫ్రెండ్స్, ఆ కనిపించేదే కావలి టౌన్. సో ఇప్పుడు మనం కావలికి బాయ్ బాయ్ చెప్పబోతున్నాం. Bye bye Kavali. దారిలో ఏదో ఇక్కడ యాక్సిడెంట్ జరిగినట్టుంది. లేదు లేదు, రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ. ఆ పెట్టిన కోన్స్ ని కొట్టుకొని పోయారు వీళ్ళు అది. సో ఇప్పుడైతే మనం కావలిని పూర్తిగా వదిలేస్తున్నాం. బాయ్ బాయ్ కావలి. ఇది తెట్టు ఊరు. ఇది తెట్టు దాటబోతున్నాం మనం. బాయ్ బాయ్ తెట్టు. చెరువులో నీళ్లు లేవు ఇంకా అక్కడ. తెట్టు చెరువులో వానలు పడలేదు కదా మనకి సమ్మర్ ఇంకానే.
మేము పోస్తాం ఇప్పుడు నీళ్ళు చెరువులో.
RTC bus, super luxury bus ఇది.
ఉలవపాడుకి స్వాగతం, సుస్వాగతం.
ఉలవపాడు కాదు ఇది. ఉలవపాడు ఇంకా చాలా దూరం ఉంది.
నేను ఇది ఉలవపాడు వెళ్ళే దారి బాబు. ఇది
తెట్టు దాటాం బ్రో ఇప్పుడే.
ఉలవపాడు, ఇది మామిడికాయలు కూడా పెట్టిన ఇక్కడ.
ఇది ఉలవపాడు కాదు, నేను చెప్తా ఉండు.
ఏ పాడ?
వీరేపల్లి, వీరేపల్లి ఇది. ఓకే, వీరేపల్లి, ఇది ఉలవపాడు కాదు.
వీరపల్లె, మంతూరుపాడు.
ఉలవపాడు నుంచి ఇప్పుడు రాజుపాలెం అని ఒకటి ఉంది అక్కడ. అది దాటి వీరేపల్లి దాకా మామిడికాయలు వచ్చినాయి చూడండి. అర్థమైందా?
ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన
ఇవి వీరేపల్లి మామిడి పళ్ళ దుకాణం ఇది. హైవే పక్కన ఉంటాయి. మామిడి పళ్ళ సీజన్ ఇది కాబట్టి ప్రతి చోట దాదాపుగా వీరేపల్లి నుంచి ఉలవపాడు దాకా మామిడి పళ్ళు ఎటు చూసినా మనకు కనిపిస్తూ ఉంటాయి.
World famous.
so Highway friends, మనం ఇప్పుడు ఉలవపాడుకి చాలా దగ్గరలో ఉన్నాము. ఇక్కడి నుంచే చూడండి మామిడి తోటలు, మామిడి అంగళ్ళు భయంకరంగా భయంకరంగా మొదలవుతాయి. ఇక్కడి నుంచి ఎటు చూసినా మామిడి తోటలు, మామిడి పళ్ళు దుకాణాలే ఉంటాయి. ఇది రాజుపాళ్యం అంటారు ఇక్కడ ఈ ఏరియా. ఈ ఊరి పేరు రాజుపాళ్యం. ఇక్కడి నుంచి మొదలవుతాయి అన్నీ మీకు. చూడండి వరుసగా అన్ని మామిడి పళ్ళ అంగళ్ళే ఉంటాయి.
నేను కూడా మామిడి పళ్ళ మార్కెట్ మీద, ఉలవపాడు మామిడి పళ్ళ మార్కెట్ మీద గతంలో ఒక వీడియో పెట్టున్నాను. అది చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఎంత వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఇక్కడ. ఏదో రాత్రి కొంచెం వాన పడినట్టుంది. చుట్టూ పచ్చదనం, వాటి వెనకాల చూడండి అన్ని మామిడి తోటలే. ఉలవపాడు మామిడికాయ అంటే తీయదనానికి పేరు. చూడండి, వరుస పెట్టి అన్ని అంగళ్ళు దాదాపుగా కొన్ని ఖాళీ అయిపోయి ఉన్నాయి. అంటే సీజన్ అయిపో వస్తుంది. ఈ నెలాఖరు వరకు ఉంటుందేమో సీజను. లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు కూడా అక్కడ కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఈ నెలాఖరు వరకు వస్తాయండి, తర్వాత రావు అన్నారు. చూసారా, ఎటు చూసినా మామిడి పళ్ళు చెట్లు, మామిడి పళ్ళ అంగళ్ళు. సో అటు నుంచి మనం రైట్కి వెళ్తే మా ఉలవపాడు ఊర్లోకి వెళ్తాము. మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. ఒంగోలు వెళ్ళి ఒంగోలు నుంచి చీరాలకు వెళ్ళాలి కాబట్టి మేము. సో ఉలవపాడుకి బాయ్ బాయ్ చెప్పేద్దాం ఇప్పుడు. Bye bye Ulavapadu. ఇంకో విషయం ఉంది ఉలవపాడు చెప్పాల్సింది. ఇక్కడ ఉలవపాడులో బిర్యానీ ఫేమస్ అంటారు. నేనైతే ఆ హోటల్స్ తినున్నాను కానీ ఇది నాకైతే నచ్చలేదు. ఉలవపాడు పలావుకు ఫేమస్, పలావ్ పలావ్ అంటారు, ఉలవపాడు పలావ్ అని. సో ఆ హోటల్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను లాస్ట్ వీడియోలో చూపించాను ఉలవపాడు, విజయవాడ నుంచి ఉలవపాడు ఊర్లోకి వెళ్ళే దారి. ఆ దారికి దగ్గరలోనే ఉన్నాము. చూడండి, బస్సులు ఆగి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉలవపాడు పలావ్ అంగళ్ళు ఉంటాయి, ఫేమస్ ఇది. అది చూడండి, ఇటు ఉలవపాడు ఊర్లోకి వెళ్ళే ఊరు ఇది. విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఆ క్రాస్ చేయంగానే అటుపక్క మార్కెట్ ఉంటుంది, మామిడికాయల మార్కెట్. సో మా వాడేమో మంచిగా రాకెట్ నడిపినట్టు నడుపుతున్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా వాడైతే 100కు తగ్గడం లేదు, కత్తిలాగపోతున్నాడు, దూసుకుపోతున్నాడు. ఒక సామెత మర్చిపోయాడు మా వాడు, త్వరగా బయలుదేరుము క్షేమంగా చేరుము అనేది. ఆలస్యంగా బయలుదేరి త్వరగా వెళ్తున్నాం ఇప్పుడు. సో జాగ్రత్తగా వెళ్ళాల్సిందే, తప్పదు. హైవే ఏమైనా జరగచ్చు, ఏదైనా కావచ్చు. ఫ్రెండ్స్ చూడండి, అది సింగరాయకొండ దగ్గరలో ఉన్నాము. ఏదో ఒక ఫ్యాక్టరీ వచ్చింది. ఈ ఫ్యాక్టరీ గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ ఫ్యాక్టరీ ఏందో, అక్కడ ఏం తయారు చేస్తారో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి.
మందులాగా.
సింగరాయకొండ దగ్గరలో ఉన్న ఈ ఫ్యాక్టరీని మీ కామెంట్ల ద్వారా నాకు తెలియజేయండి.
ఒక లారీ యాక్సిడెంట్ అయి ఉంది చూసారా? ఏందో పెరల్ డిస్టిలరీస్ అని చెప్పి రాసి ఉంది ఆ ఫ్యాక్టరీ మీద. సో మనం అయితే ఇప్పుడు సింగరాయకొండను కూడా బైపాస్ చేయబోతున్నాం. బాయ్ బాయ్ సింగరాయకొండ. సింగరాయకొండను దాటేసాం. చూసారా, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే కందుకూరు వెళ్తాం, కందుకూరు కనగిరి వెళ్ళిపోవచ్చు. సో అయితే మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. మన నెక్స్ట్ డెస్టినేషన్ టంగుటూరు. టంగుటూరు రాబోతుంది. ఇప్పుడు మనం టంగుటూరుని వదిలేయబోతున్నాము. Bye bye Tanguturu. ముందు తోలు వలిచే గేట్ ఉంది, I mean toll gate ఒకటి ఉంది. ఇది మా ప్రయాణంలో సెకండ్ టోల్ గేట్ ఇది. ఇక్కడ బాగానే ఘనంగానే వలుస్తారు, 100 రూపాయలు ఇక్కడ. ఆ టోల్ గేట్ పైన చూడండి, మీకు స్కై వ్యూ అనే ఒక హోటల్ ఉంటుంది. ప్రయాణికులు అందరూ అక్కడ భోంచేసి వెళ్ళొచ్చు. రెస్టారెంట్, రెస్ట్ లాంజెస్ అంట. బాగుంది కదా, టోల్ గేట్ పైన హోటల్. కింద టోల్ వాళ్ళు తోలు వలిచినట్టు పై హోటల్ వాళ్ళు కూడా తోలు వలుస్తారేమో తెలియదు అయితే నాకు రేట్లు ఎలా ఉంటాయో. సో టంగుటూరు టోల్ గేట్ని అయితే బాయ్ బాయ్ చెప్పేసాం. నెక్స్ట్ మంది టార్గెట్ మన స్టాప్ ఒంగోలు అండి. ఒంగోలు రాబోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒంగోలు బైపాస్ చేయబోతున్నాం. అక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళామా, ఫ్లైఓవర్ ఎక్కకుండా ఒంగోలు ఊర్లోకి వెళ్తాము. మనం రైట్లో వెళ్ళిపోయామంటే చూడండి, విజయవాడ టువర్డ్స్ విజయవాడ. విజయవాడ ఇక్కడ నుంచి 154 కిలోమీటర్స్ ఉంది. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఒంగోలు మధ్యలో ఉన్నాము. చూడండి, ఒంగోలు ఇప్పుడు క్రాస్ చేయబోతున్నాము. ముందు ఇంకో ఫ్లైఓవర్ ఉంది, అది ఎక్కి దిగేసామంటే ఒంగోలు బైపాస్ చేసేస్తాం. ఇంకా అక్కడి నుంచి మనం చీరాలకి రైట్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మా కష్టాలు మొదలవుతాయి. అక్కడి నుంచి సింగిల్ రోడ్డు ఉన్నింది అప్పుడు, ఇప్పుడు ఏమైనా డబుల్ రోడ్డు ఏమైనా వేసారో మనకు తెలియదు.
ఏ రోడ్ అయినా సరే మనం కుమ్ముతాం.
సో ఫ్రెండ్స్, ఆ కనిపించేదే ఒంగోలు నగరం. ఓకే, చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో ఒంగోలు సిటీ.
సిటీ టైం బాబు, సిటీ హోగా.
ఒంగోలు కూడా చాలా బాగా పెద్దగా డెవలప్ అయిపోయింది. ఆల్మోస్ట్ బైపాస్ రోడ్డు దాకా వచ్చేస్తున్నాయి ఇల్లు. చూడండి, మా అబ్బాయి అయితే ఒంగోలుని సిటీ అనడం అని అంటుంటే నన్ను గేలి చేస్తున్నాడు. సిటీ కాదు అది, టౌన్ అంటున్నాడు. సరేలేరా నన్ను అన్నాను అనుకుంటే కూడా దాన్ని ఒప్పుకోవడం లేదు.
ఒంగోలు మహాపట్టణం నాయన.
టౌన్ టౌనే, నేను నిన్ను నమ్మను, నువ్వు టౌన్ని పట్టుకొని సిటీ అంటున్నావు, నేను గూగుల్ తల్లి నమ్ముకుంటాను అని గూగుల్ తల్లి చూసుకొని వెళ్తున్నాడు.
గూగుల్ సెర్చ్ చేస్తా.
చూడండి చూడండి, ఇటు వెళ్తే ఒంగోలు ఊర్లోకి వెళ్తాము, స్ట్రైట్గా వెళ్తే గుంటూరుకి వెళ్తాము.
అందుకే నేను నమ్మంది.
ఆయన పోడు, ఈయన పోలేడు, మనం వాళ్ళ వెనకాల నుంచి వెళ్ళాల్సిందే. అర్థమైందా? చూడండి, ఏదో మళ్ళీ ఒక ఆయన దూసుకొని పోతున్నాడు పక్క నుంచి, లెఫ్ట్ లోంచి. గూగుల్ మ్యాప్స్ అవసరం లేదు బ్రదర్, నేను చూపిస్తాను, మీకెందుకు? అదే ఉంటే ఒంగోలు టౌన్ని పట్టుకొని సిటీ అన్నావు, నేను నిన్ను నమ్మను.
నువ్వు గుంటూరుని గూడు చేసి పనికావు కాసేపు వెతుకుని.
నువ్వు వచ్చేసి ఇప్పుడు గూగుల్ రూట్ నేను చూపిస్తానంటే లేదు లేదు నేను గూగుల్ రూట్సే చూస్తాను అంటున్నావు.
ఏంది ఇది రెండు రూట్లు చూపిస్తుంది ఇది?
చూపిస్తుంది నాయన. ట్రాక్టర్లు, కార్లు అన్నీ ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు పోతా ఉండడమే. సో మనం అక్కడ తీసుకోవాలి లెఫ్ట్ సర్వీస్ లైన్లో వెళ్ళాలి. అక్కడి నుంచి మనం రైట్కి చీరాలకి. So bye bye Ongole. Ongole ఏదో చాతుర్విక అని ఉంది చదలవాడ దగ్గర, ఏదో గేటెడ్ కమ్యూనిటీ లాగుంది, బాగుంది ఇల్లు. రోడ్డుకి ఇరువైపులా చెట్లతో ఈ హైవే చూడండి ఎంత సుందరంగా ఉందో, బాగుంది కదా. మా నాన్నైతే దంచింది దంచుడు కొడతానే ఉన్నాడు, 100 కిలోమీటర్ల స్పీడ్తో పోతున్నాడు. ఒకప్పుడు ఈ రోడ్డు చాలా దారుణంగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో. ఎటువంటి టర్నింగ్స్ వచ్చిన చోట జాగ్రత్తగా వెళ్ళాలి. నువ్వు ఓవర్టేక్ చేయబోతున్నాడు మనవాడు.
దాదాపు
మీటర్స్లో తోలు ఒలిచే ప్లాజా ఉంది, అదిగోండి, వాళ్ళు అక్కడ ఒలుచుకుని వెళ్తాము. ఇదే మా ప్రయాణంలో మూడవ టోల్ ప్లాజా, నా భాషలో తోలు ఒలిచే ప్లాజా. మూడవ టోల్ ప్లాజా నుంచి బయలుదేరాము చీరాలకి.
10 सेकंड 9 9 10 सेकंड्स लगा तो पैसे बनना नहीं, पूछे पूछे तो ही बनना नहीं।
అక్కడ హైవేకి సంబంధించిన వాళ్ళ అంబులెన్స్ ఉంది.
రైట్.
ఒకవేళ ఈ రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్లు అవుతే వెంటనే ఈ అంబులెన్స్ బయలుదేరి వెళ్ళిపోతుంది వాళ్ళని రెస్క్యూ చేసేదానికి.
Cement road.
ఇవి మొత్తం రొయ్యల గుంటలే ఫ్రెండ్స్, చూడండి.
రొయ్యల బస్సు వచ్చింది ఫ్రెండ్స్.
మీకు ఎక్కడ దాకా పోల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయో ఎలక్ట్రికల్ పోల్స్, అంతవరకు రొయ్యల గుంటలే చూడండి. ఏరేటర్ పెట్టి ఆక్సిజన్ అందిస్తున్నారు రొయ్యలకి. ఈ ఏరియాలో ఎక్కువగా రొయ్యలు వ్యవసాయం చేస్తారు. అయితే చాలా ఫ్లైఓవర్ చూడండి ఎంత చండాలంగా ఉంది, ఎప్పుడు పడిపోద్దో అన్నట్టుగా ఉంది అది. వేటపాలెం దేనికి ఫేమస్ మీకు తెలుసు కదా, తెలిస్తే కామెంట్ చేయండి. జీడిపప్పుకి వేటపాలెం ఫేమస్. కొడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాడు స్పీడు. తప్పదు, టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది, మ్యారేజ్కి వెళ్ళాలి. సో మ్యాక్సిమం వెళ్ళడానికి వెళ్తున్నాము, సేఫ్గానే వెళ్తున్నాము, అంత ఓవర్ స్పీడ్ ఏం కాదు. 60, 70, 80, 80, 90 అలా వెళ్తున్నాము, సేఫ్ జర్నీలోనే ఉన్నాము. హోండా అమేజ్ కార్లో వెళ్తున్నామండి. ఫ్రెండ్స్, నా ప్రయాణం మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు తప్పగా నా వీడియోలన్నీ పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఫ్రెండ్స్, మేమైతే దాదాపుగా చీరాల చేరుకోబోతున్నాం.
చీరాల టోల్గేట్కు స్వాగతం.
చీరాల కూడా బాగా డెవలప్ అయింది ఊరు. అన్ని అపార్ట్మెంట్ బిల్డింగ్స్ పాడుపడిపోయినట్టున్నాయి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి చీరాల ఊర్లోకి.
Welcome to Chirala.
ఇదేనో
చీరాలకి enter అవుతున్నాము.
కొత్తపేట చీరాల ఏంది ఇదే?
చీరాల ఊర్లోకి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. మేము ఇప్పుడు నల్ల గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలి మేము. అది ఒక ల్యాండ్ మార్క్. అది నల్ల గాంధీ బొమ్మ అంటే గాంధీ నల్లగా ఉంటారని కాదు, నల్ల రాతితో తయారు చేసిన గాంధీ గారి విగ్రహం అది. నల్లగా ఉంటుంది.
మహాత్మా గాంధీ గారి విగ్రహం. మహాత్మా గాంధీ కదా.
అది నల్ల గాంధీ అనే సెంటర్, నల్ల గాంధీ సెంటర్ అని చెప్పి పేరు పడినట్టుంది. అది పూర్తిగా నాకు తెలియదు, కాకపోతే అక్కడ గాంధీ గారు నల్లగా ఉంటారు.
Turn left onto Kothapeta.
Kothapeta.
Kothapeta నల్ల గాంధీ బొమ్మ రోడ్.
ఎంత ఈ ఊర్లలో రోడ్లు ఎక్కువ ఉండవురా.
In 400 meters, turn left onto Mosque Street.
చిన్నగా ఉంటాయి. వచ్చేసింది మా స్ట్రీట్ కేక.
గూగుల్ తల్లిని నమ్ముకుంటే చూడండి, గొంతులు గొంతులు తిప్పి తీసుకొచ్చి ఇరుకుబెట్టింది మమ్మల్ని.
నాయనా బాబు
అదే మనం కనుక్కొని వచ్చింటే మెయిన్ రోడ్లో వచ్చిండేవాళ్ళం.
ఎందుకు బండే?
నిన్న ఆ బస్సులో రావాల్సిన నా ప్రయాణం ఈరోజు ఈ కారులో జరిగింది ఫ్రెండ్స్. చూసారా, నేను ప్రయాణించాలనుకున్న బస్సు ఇది. మనం ఒకటి అనుకుంటాం, ఇంకొకటి జరుగుతూ ఉంటాయి లైఫ్లో. ఇప్పుడు ఈ కారులో వచ్చాము, చీరాలకి అయితే చేరుకున్నాము ఫ్రెండ్స్. మొత్తానికి చీరాలకు చేరుకున్నాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను.